చిన్న వర్షానికే విజయవాడ మహానగరంలో భవానీపురంలో వీధులన్నీ జలమయం అవడం జరిగింది. ఇలా మీరు చూసినట్లయితే ఏ వీధిలో చూసినా ఈ విధంగా జలమయమైంది. అలాగే ఇళ్లలో కూడా నీరు చేరి ఈ విధంగా మొత్తం షాపులు కానీ ఈ గృహాలు కానీ పూర్తిగా నీటిలో మునిగిపోవడం చాలా బాధాకరం. ఇలా చిన్న చిన్న వర్షాలకే ఈ విధంగా ఎందుకు తయారవుతుందో ఒకసారి అధికారులు పునరాలోచించాలి. ఈ కాలువలు పూర్తిగా పూడిక తీయకపోవడం, అలాగే ఏదైతే ఈ ప్రాంతాల్లో చిన్న సైడ్ సైడ్ డ్రైనేజీలు పూర్తిగా నిండిపోయి ఉండడంతో ఈ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఈ భవానీపురం ఏరియాలో ఏదైతే ఈ ఇళ్లలోకి పూర్తిగా నీరు చేరుతుండటంతో వాటిని శుభ్రపరచాలని చెప్పేసి అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఈ నీరు ఈ విధంగా చేరితే రాబోయే కాలంలో ఇక్కడ అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఈ భవానీపురం ప్రాంతంలో ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి bharathitv సవినయంగా కోరుతుంది. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క వర్షాకాలంలో ఈ యొక్క చెత్తా చెదారాలను సైడ్ డ్రైన్లో వేయకుండా చక్కగా చెత్తబుట్టల్లో వేసి మీరు కూడా అధికారులకు సహకరించాలని, లేకపోతే ఈ డ్రైనేజీలు పూర్తిగా పూడుకుపోయి ఈ విధంగా మీ ఇంట్లో ఇళ్లలోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి bharathitv మీ అందరికీ తెలియజేస్తూ ఉంది. కావున విజయవాడ నగరంలో ఉన్న అధికారులు వెంటనే భవానీపురంలో ఈ యొక్క పరిస్థితులను చక్కదిద్ది వీరికి చక్కటి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి మరొక్కసారి ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. జై హింద్, జై శ్రీరామ్.